ఛానలుకి స్వాగతం. ఆగస్టు 15 తర్వాత వృశ్చిక రాశి వారికి తలరాత మార్చే వ్యక్తి రాబోతున్నారు. ఆ వ్యక్తి మరెవరో కాదు. అయితే వృశ్చిక రాశి వారి యొక్క జీవితంలోకి ప్రవేశించబోయేటటువంటి ఆ వ్యక్తి ఎవరు? ఆ వ్యక్తి మూలంగా ఈ యొక్క వృశ్చిక రాశి వారి యొక్క జాతకం ఎటువంటి మలుపులు తీసుకోబోతుంది? ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. విశాఖ నక్షత్రంలోని 4వ పాదం, అనురాధ నక్షత్రంలోని 4 పాదాలు, జ్యేష్ఠ నక్షత్రంలోని 4 పాదాల్లో జన్మించిన వ్యక్తులు వృశ్చిక రాశి పరిధిలోకి వస్తారు. ఈ రాశి రాశి చక్రంలో 8వది. అయితే ఈ యొక్క వృశ్చిక రాశి వారి యొక్క మనస్తత్వాన్ని కనుక చూసినట్లయితే సహనం అధికంగా ఉంటుంది. కొన్నిసార్లు కోపానికి లోనైతే మాత్రం వీరిని కంట్రోల్ చేయటం చాలా కష్టమని చెప్పుకోవాలి. అయితే ఈ యొక్క వృశ్చిక రాశి వారి జీవితంలో నిందలు, ఆరోపణలు వీరిని బాధించినా కానీ అనుకున్న విజయాలను సాధించడానికి దేన్ని లెక్క చేయకుండా ముందుకు సాగుతూ ఉంటారు. అలాగే బంధాలకి, అనుబంధాలకి కూడా ఎక్కువగా ప్రాధాన్యతను ఇస్తారు. ఎవరైనా చిన్న సహాయం చేసినా కానీ జీవితాంతం మర్చిపోకుండా గుర్తుంచుకుంటారు. అయితే ముఖ్యంగా ఈ సమయంలో చూసినట్లయితే కనుక వృశ్చిక రాశి వారి యొక్క జాతకం ప్రకారం మీ యొక్క జీవితంలోకి మీ యొక్క తలరాత మార్చే వ్యక్తి రాబోతున్నారు. ఆ వ్యక్తి మూలంగా మీరు అనేక రకాల శుభ ఫలితాలను పొందుకుంటారు. అంటే కుటుంబ సభ్యులుగా మీ యొక్క జీవితంలోకి వారు ప్రవేశించవచ్చు. స్నేహితులుగా కానీ, సన్నిహితులుగా కానీ, లేకపోతే మీ యొక్క జీవితంలోకి పరోక్షంగా కూడా ప్రవేశించవచ్చు. ఈ విధంగా ఆ వ్యక్తి యొక్క రాక అనేది మాత్రం మీ యొక్క జీవితంలో అనేక రకాల శుభ ఫలితాలను తీసుకుని వస్తుంది. అంటే వారు కొన్ని సలహాలు, సూచనలు మీకిచ్చి మీ యొక్క ఎదుగుదలలో మీకు సపోర్టుగా నిలవటం కావచ్చు, ఆర్థికపరమైన అంశాల్లో మీకు సపోర్ట్ని అందించటం కావచ్చు, లేకపోతే కనుక మీకు కొన్ని అవకాశాలు కల్పించటం కావచ్చు. అది వ్యాపార అవకాశాలు కానీ, కొన్ని ప్రత్యేకమైన రంగాల్లో అవకాశాలు కావచ్చు, లేకపోతే ఉద్యోగ అవకాశాలు కావచ్చు, విదేశీయానానికి సంబంధించి కొన్ని అనుకూలతలు వారి వల్ల మీకు కలగవచ్చు. ఈ విధంగా మీ యొక్క జీవితంలో ఆ వ్యక్తి మూలంగా మాత్రం మీ యొక్క తలరాత మారబోతుందని చెప్పుకోవాలి. తన మూలంగా మీ యొక్క జీవితంలో మీరు సక్సెస్తో ముందుకు దూసుకుని వెళ్ళగలుగుతారు. ఆ వ్యక్తి ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ మీ జీవితంలోకి ప్రవేశించి అనేక రకాల శుభ ఫలితాలను మీకు అనుగ్రహిస్తారు. అయితే ఈ విధంగా వృశ్చిక రాశి వారి యొక్క జాతకం ప్రకారం నూతన వ్యక్తి రాక అనేది ఖచ్చితంగా ఉంటుంది. అయితే ముఖ్యంగా మీరు చేయాల్సింది ఏమిటి అంటే కనుక మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. ఎందుకంటే కనుక అవసరాల్లో ఉన్నవారికి మీరు చేసే సహాయం మీకు రెట్టింపు ఫలితాన్ని ఖచ్చితంగా ఇస్తుంది. కాబట్టి మీ యొక్క జీవితంలో మీరు సక్సెస్తో దూసుకుని వెళ్ళాలి అంటే మీకంటే కింది స్థాయిలో ఉన్న వ్యక్తులకి, అలాగే అవసరాల్లో ఉన్న వ్యక్తులకి మీరు దాన ధర్మాలు చేస్తే కనుక అపారమైన పుణ్యఫలాన్ని మీరు ఖచ్చితంగా పొందుకోగలుగుతారు. అలాగే ముఖ్యంగా ఈ సమయంలో చూస్తే కనుక వ్యాపార విషయంలో మీకున్నటువంటి ఒడిదొడుకులకి, సమస్యలకి మీకు ఖచ్చితంగా ఆ వ్యక్తి మూలంగా పరిష్కారాలైతే లభించబోతున్నాయి. తను మీకు మంచి సలహాలు అందిస్తారు. వినియోగదారులను ఆకర్షించే మార్పులను మీ యొక్క వ్యాపారంలో తీసుకుని రావాలని మీకు మంచి సలహాలు, సూచనలు అందించి మీకు సపోర్ట్గా నిలుస్తారు. అలాగే ఉద్యోగస్తులకి మంచి అవకాశాలు ఇప్పిస్తారు. ఈ విధంగా ఆ యొక్క వ్యక్తి రాక అనేది మీ యొక్క జీవితంలో అనేక రకాల శుభ ఫలితాలను ఇస్తుంది. మీ యొక్క జీవిత భాగస్వామిగా కానీ, ప్రేమ భాగస్వామిగా కానీ, స్నేహితులుగా కానీ, లేకపోతే ఇరుగు పొరుగు వ్యక్తులుగా కానీ, సన్నిహితులుగా కానీ, మీ తోటి ఉద్యోగస్తులుగా కానీ, తోటి వ్యాపారవేత్తలుగా కానీ, వినియోగదారులుగా కానీ, ఈ విధంగా ఏ రకంగా అయినా సరే మీ జీవితంలోకి వారు ఎంటర్ అవ్వబోతున్నారు. మీ యొక్క జీవితంలో అనేక రకాల శుభ ఫలితాలను వారు తీసుకుని రాబోతున్నారు. అయితే ఈ విధంగా ఈ యొక్క వృశ్చిక రాశి వారి యొక్క జాతకం ప్రకారం అనేక రకాల శుభ ఫలితాలు పొందుకుంటారు. ఇంకా మరెన్నో అనుకూల ఫలితాలు పొందుకోవటానికి హనుమాన్ చాలీసా పఠించాలి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని కూడా ఆరాధించాలి. గణపతి ఆరాధన కూడా మీకు మేలు చేస్తుంది. విష్ణు సహస్రనామ పారాయణ కూడా అద్భుతమైన ఫలితాలను ఇస్తుంది. చూశారు కదండి, వృశ్చిక రాశి వారి యొక్క జాతకం ప్రకారం ఆగస్టు 15 తర్వాత వారి యొక్క జీవితంలోకి తలరాత మార్చే వ్యక్తి ఎవరు రాబోతున్నారు, ఆ వ్యక్తి మూలంగా ఎటువంటి శుభ ఫలితాలు వీరు పొందుకోబోతున్నారు, ఈ పూర్తి అంశాలు తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.